నీళ్ళు పోయింది పొలాలుగా నీళ్ళు తీసేయడానికి.
పోతే పట్టుకో నాకు పట్టుకో, ఒక ఐదు నిమిషాలు పట్టుకోండి.
పట్టుకో.
ఓం నమో శాంతి శాంతి శాంతి. ఓం నమో పటేల్ నగర్ యానాది మహానాడు పిల్లలు వృద్ధులు ఆశ్రమం శంకుస్థాపన సమర్పయామి.
చూసుకో, అటు ఇటు అటు ఇటు నాలుగు దిశలు చూసుకో. వెళ్ళి అటు ఇటు.
ఇప్పుడు మట్టి పోసింది నాంచారం మట్టి మీద ఇట్లా మట్టి వచ్చి దండం పెట్టు. ఇద్దరు కళ్ళతుకొని అటు చీర తగులుతుంది. అటు కెమెరా సార్ చూస్తారు.
కెమెరా చేస్తే నాలుగు కెమెరా
ఇక్కడ చూడు, దీని సైడ్ కూడా. ఇంకా అందరు దండం పెట్టుకోండమ్మా. పెట్టుకోండమ్మా, అందరు కళ్ళు. ఈరోజు పద్నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదున బాలల దినోత్సవం సందర్భంగా రాజుల చెరువు, రేపల్లి మండలం, బాపట్ల జిల్లాలో పిల్లలు వృద్ధులు అనాథ ఆశ్రమం శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ రోజు నాడు బాలల దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి
సరే.
ముందు చూపుతో గిరిజన నిరుపేద యానాదులలో చైతన్యం తీసుకురావాలి, వారిని అభివృద్ధి చేయాలి అనే ఒక
సరే.
ముందు చూపుతో గిరిజన నిరుపేద యానాదులలో చైతన్యం తీసుకురావాలి, వారిని అభివృద్ధి చేయాలి అనే ఒక బలంతో ముందుకు వెళ్తున్న నంబూరి నాగబాబు అలాగే నాంచారమ్మకి పటేల్ నగర్ యానాది మహానాడు తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఇటు ఒకటి బాబు.
అలాగే వీరికి పటేల్ నగర్ యానాది మహానాడు వెళ్ళవేళలా ఫుల్ సపోర్ట్గా ఉండి వీళ్ళు చేసే ఇలాంటి మంచి కార్యక్రమాలకి అండగా ఉంటుందని నేను తెలియజేయడం జరుగుతుంది.
తీట తీట.
ఇట్లా తీసుకోండి.
ఆ అమ్మాయికి ఇచ్చారుగా.
ఇచ్చిన వాళ్ళు తీసుకొని వీడియో తీస్తున్నారయ్యా, బాగా తీయండి అయ్యా, మీ మీరే కరెక్ట్గా చేయాలి తీసి.
తీసుకొని రండి. ఇదో పాప తీసుకున్నావా?
తీసుకుని మూడు మూడు అవుతున్నాయి ఆ పిల్లకి.
నువ్వు తీసుకున్నారా? ఇది ఇదో పాప, ఇదో బిస్కెట్ తీసుకుని అందరు తీసుకున్నారా?
ఉమ్.
ఇదో కదా, తీసుకో, పట్టుకో, తిను, తీసుకో.
తీసుకుంటా, ఓకే ఇస్తా, నేను ఇస్తానండి.
ఇదమ్మా.
ఇస్తాను.
తినకుండా ఇంకేం తింటారు?
పిల్లల దగ్గర పోలే అవతల
కొంచెం వేసుకోకుండా.
బాయ్ అన్నలో డి మీరు ఫోటో చేస్తున్నా అన్నానికి అన్నం పెట్టింది.
అదే వాళ్ళు వడ్డేస్తున్నారు.
కొద్ది కొద్దిగా వేసుకుంటే అందరికి వెళ్ళిపో. అటు చూసి ఆ పిల్లలకు కొద్ది కొద్దిగా వేసాను, అందరు కొద్ది కొద్దిగా
కొడుకురా.
ఇంకా వేసుకుంటాం. అట్ట ఆ పక్క ఆ పిల్లలకి.
నాలుగు ఇదిగో కూర ఉందా?